హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఒక మంచి పథకం ఏపీ గవర్నమెంట్ అందించబోతుంది. ఆ పథకానికి సంబంధించి పూర్తి విధి విధానాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల ఆర్థిక స్వావలంబనకు, మహిళలు పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా ఎదిగేందుకు ప్రోత్సాహం ఇవ్వడానికి తీసుకువచ్చిన ఒక విశిష్టమైన పథకం ఏపీ శ్రీనిధి పథకం. ఈ పథకం ద్వారా ఏపీ సీఎం చంద్రబాబు పేద మధ్యతరగతి మహిళలకు 5 లక్షల రూపాయల వరకు లోన్లు ఇచ్చి వారి ఆర్థిక భరోసాకు బాసటగా నిలుస్తున్నారు. శ్రీనిధి పథకంలో మహిళలకు రుణాలు. ఈ పథకం ద్వారా మహిళలకు 50,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకోవచ్చు. అయితే ఈ పథకంలో లోన్ తీసుకోవాలి అనుకుంటే వారు ఏదైనా స్వయం సహాయ సంఘంలో సభ్యురాలుగా ఉండాలి. అంటే ఏదైనా పొదుపు సంఘంలో జాయిన్ అయితే ఉండాలి. చిన్న మొత్తంలో లోన్లు కావాల్సిన వారికి ఎటువంటి తనఖాలు లేకుండానే లోన్లు మంజూరైతే అవుతున్నాయి. వారి కుటుంబంలో ఆదాయాన్ని చూసి లోన్లు అయితే ఇస్తున్నారు. వ్యాపారం నుండి చిన్న పరిశ్రమలు దాకా లోన్లు అందే పెద్ద మొత్తంలో లోన్ తీసుకునేవారు వారు ఏ వ్యాపారం చేస్తున్నారు, దానిని సంబంధించిన అన్ని పూర్తి వివరాలు అయితే లోన్లో చూపిస్తారు. వ్యవసాయం, చిన్న చిన్న వ్యాపారాలు, టైలరింగ్, డైరీ ఫామ్, మేకల ఫార్మింగ్, గొర్రెల ఫామ్, కిరాణా షాపులు, ఇంకా చిన్న చిన్న పరిశ్రమల కోసం ఏపీ శ్రీనిధి పథకం ద్వారా మహిళలు లోన్లు తీసుకోవచ్చు. ఈ లోన్లను సంబంధించి వడ్డీ రేట్లు 6% నుంచి 12%గా ఉంటుంది. ఈ లోన్లు ఇలా అయితే చూస్తారు. కాలపరిమితి తక్కువగా పెట్టుకొని త్వరగా చెల్లించే వారికి వడ్డీ తక్కువగాను, కాలపరిమితి ఎక్కువగా ఉన్నవారికి నెలవారీ వడ్డీ ఎక్కువగాను ఉంటుంది. ఈ లోన్లు నెలవారీ లేదా 3 నెలలకు ఒకసారి తిరిగి చెల్లించవచ్చు. సంవత్సరం నుంచి 5 ఏళ్లలోపు ఈ రుణాలు చెల్లించవచ్చు. స్వయం సహాయ సంఘాలు సభ్యులే ఈ పథకానికి వర్తింపు. అయితే ఈ రుణాలు వ్యక్తిగతంగా ఇచ్చినప్పటికీ ఇవి స్వయం సహాయ సంఘాల గ్రూపుల ద్వారా తీసుకుంటున్న లోన్లు కాబట్టి స్వయం సహాయ బృందం అంతటి పైన ఈ లోన్లు చెల్లించే బాధ్యత అయితే ఉంటుంది. ఎవరైతే లోన్ తీసుకున్నారో సదరు మహిళ వద్ద నుండి స్వయం సహాయ సంఘాల ద్వారా డబ్బులు తీసుకొని మళ్ళీ లోన్లు చెల్లిస్తారు. ఈ లోన్లలో దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారికి అవకాశం అయితే కల్పిస్తారు.
శ్రీనిధి పథకంలో ఆర్థిక స్వావలంబన సాధిస్తున్న మహిళలు. ఏపీలో ఈ శ్రీనిధి లోన్ల ద్వారా చాలామంది మహిళలు ఆర్థిక స్వావలంబన సాధిస్తున్నారు. చిన్న చిన్న కిరాణా షాపులు, ఫ్యాన్సీ, జనరల్ స్టోర్స్, టైలరింగ్ దుకాణాలు పెట్టుకొని తమ కాళ్ళ మీద తాము నిలబడమే కాకుండా కుటుంబానికి కూడా బాసటగా నిలుస్తున్నారు. మీరు కూడా ఆర్థిక స్వావలంబన సాధించాలనుకుంటే డ్వాక్రా గ్రూపుల్లో సభ్యులు అయితే ఏపీ ప్రభుత్వం అందించే ఏపీ శ్రీనిధి పథకం ద్వారా లోన్లు తీసుకొని వ్యాపారం అయితే మొదలు పెట్టచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తికి సంబంధించి శ్రీనిధి పథకంలో భాగంగా ఏపీ మహిళలకైతే ఈ మంచి శుభవార్త అయితే చెప్పవచ్చు. ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా, అంటే సొంత వ్యాపారం ఏమన్నా సొంత వ్యాపారం చేసుకోవాలనుకుంటే 50,000 నుంచి 5 లక్షల వరకు అయితే వడ్డీ తక్కువగా ఉండి రుణాలు అయితే ఏపీ గవర్నమెంట్ అందించబోతుంది. సో మీకు కూడా ఎవరైనా కావాలి అనుకుంటే మీ గ్రూపుల్లో సంఘ సభ్యురాలు కానీ లేదా మీ సంఘంలో వచ్చే పొదుపుకు లీడర్లు కానీ వాళ్ళు చెప్తే వాళ్ళైతే పై అధికారులకు చెప్పి అయితే మీకు కావలసిన అవసరాలు బట్టి లోన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. సో ఇది శ్రీనిధి యొక్క పూర్తి డీటెయిల్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.